హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక చిన్న పిల్లవాడి గురించి అండి. అంటే ఆ పిల్లవాడి గురించి అని కాదు, ఇక్కడ మనము మన యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది, మనము ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆలోచిస్తాం. అంటే ఇప్పుడు మనకు ఏదైనా జరిగిందనుకోండి, ఒకలాగా ఆలోచిస్తాము. ఇదే జరిగింది మళ్ళీ జరిగిందనుకోండి, కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తాము. అంటే ఇక్కడ మళ్ళీ ఇంకొకటి జరిగిందనుకోండి, మళ్ళీ ఇక్కడ జరిగింది మళ్ళీ జరగకూడదని మళ్ళీ వేరేలాగా ఆలోచిస్తాము. అంటే మన ఆలోచన విధానం అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదండి. ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది అని కూడా అనుకోవద్దు. దానికి ఒక నిజమైన నిదర్శనం అనేది ఈ స్టోరీ అండి. ఇక్కడ ఒక పిల్లవాడికి బాదం పప్పులు అంటే చాలా ఇష్టం అంట అండి. అయితే తన తండ్రి క్యారెట్ హల్వా చేసి రెండు బౌళ్ళల్లో పెట్టేసి దాని నిండా ఒక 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 గిన్నెలోనేమో బాదం పప్పులు నిండా పెడతాడు, ఒక గిన్నెలేమో రెండు మూడు పెడతాడనమాట. తీసుకొచ్చి పిల్లవాడి ముందు ఇస్తాడు. ఈ రెండిట్లో నీకు ఏది కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ పిల్లవాడు ఎక్కువ బాదం పప్పులు ఉండడం చూసి నాకు ఇది కావాలి నాన్న అని తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత పై పైనే బాదం పప్పులు ఉంటాయి, లోన ఉండవు అనమాట. కానీ పిల్లవాడికి ఆ పైన రెండు మూడు మాత్రమే కనపడతాయి, లోన ఒక్క బాదం పప్పు కూడా ఉండవు. కానీ పక్కన ఉన్న బౌల్లో రెండు మూడు బాదం పప్పులు పైన కనపడ్డా లోన చాలా బాదం పప్పులు ఉంటాయి అన్నమాట. అది చూసి ఆ పిల్లవాడికి చాలా కోపం వస్తుంది. అప్పుడు తండ్రి దగ్గరికి తీసుకొని, మనం ఎప్పుడైనా కూడా పై పైన చూసి నిర్ణయాలు తీసుకోవద్దు, ఇది నాకే కావాలి నాకు అని ఆలోచన ధోరణి ఉండకూడదు. కాబట్టి ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు మనకి ఏది దక్కదు, మనకు కావాల్సింది అని చెప్తాడు. సరే అని అనుకుంటాడు అబ్బాయి. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్న మళ్ళీ ఇదే ఎక్స్పెరిమెంట్ చేస్తాడు పిల్లవాడికి. అంటే మళ్ళీ క్యారెట్ హల్వా చేసేసి మళ్ళీ బాదం పప్పులు పైన ఉంచుతాడు. ఒక గిన్నెలేమో రెండు మూడు పెడతాడు, ఒక గిన్నె నిండా పై పైన పెడతాడు. పెట్టేసరికి మళ్ళీ ఏది కావాలి అని అడుగుతాడు. అయితే బా ఒకసారి ఫుల్గా ఉన్నది తీసుకుంటే మోసపోయిండు కదా, అంటే కింద ఏముండవు అని తెలుసుకొని మళ్ళీ ఏం చేస్తాడు ఆ పిల్లవాడు, నాలుగు ఉన్న బాదం పప్పులు ఉన్న గిన్నెనే తీసుకుంటాడు. ఈసారి తీసుకునేసరికి తండ్రి వేరే కప్పు తీసుకుంటాడు. అయితే మళ్ళీ పైన ఆ రెండు మాత్రమే ఉంటాయి బాదం పప్పులు, కింద ఏమీ ఉండవన్నమాట. తన తండ్రికి మాత్రము పైన చాలా ఉన్నా కూడా కింద కూడా చాలా ఉంటాయి అన్నమాట. అంటే మళ్ళీ కోపం వస్తుంది పిల్లవాడికి పిల్లవాడికి ఎందుకంటే బాదం పప్పులు నాకు రాలేదు, అన్నీ నీకే వచ్చినాయి అని. అప్పుడు తండ్రి అంటాడు, ఎప్పుడూ రాసిన ఎగ్జామ్కి ఎప్పుడు ఆన్సర్ రాస్తానంటే ఎలా, నువ్వు నువ్వు ఆల్రెడీ ఒకసారి మోసపోయినావు, ఆల్రెడీ ఒకసారి ఇది తీసుకున్నావని మళ్ళీ నువ్వు అదే తీసుకుంటే ఎట్లా, లైఫ్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు, లైఫ్ ఎప్పుడు కూడా సర్ప్రైజులు ఇస్తూ ఉంటుంది, ఎక్స్పెక్టేషన్లు చేయకూడదు మనం అలా అని చెప్తాడు. సరే అని పిల్లవాడు ఊరుకుంటాడు. మళ్ళీ తర్వాత మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ తండ్రి ఇదే ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. మళ్ళీ క్యారెట్ హల్వాని చేసి రెండు గిన్నెలలో పెట్టి మళ్ళీ సేమ్ యథావిధిగా పెడతాడు. ఒక గిన్నెలో కొన్ని, ఒక గిన్నెలో ఎక్కువ పెడతాడు. ఈసారి ఏం తీసుకుంటావు అని పిల్లవాడిని అడుగుతాడు. అప్పుడు తండ్రి, అప్పుడు పిల్లవాడు, నాన్న ఎప్పుడు నేనే తీసుకుంటున్నా కదా, ఈసారి నువ్వు తీసుకో, నువ్వు తీసుకున్న తర్వాత నేను తీసుకుంటా అని అంటాడు. అప్పుడు సరే అని తండ్రి కొంచెం కొన్ని బాదం పప్పులు ఉన్న గిన్నెని తీసుకుంటాడు. ఈ పిల్లవాడు మిగిలిన గిన్నెని తీసుకుంటాడు. అప్పుడు ఈ పిల్లవాడికి పైన మరిన్ని బాదం పప్పులు ఉన్న కింద కూడా చాలా బాదం పప్పులు ఉన్న గిన్నె వస్తుందన్నమాట. అప్పుడు సంతోషపడతాడు పిల్లవాడు. అంటే తండ్రి ఇక్కడ ఏం చెప్తాడు అంటే పిల్లవాడి దగ్గరికి తీసుకొని, మనం ఎప్పుడు కూడా మన గురించి ఆలోచిస్తే మనకి అది రాదు. మనము మనకంటే మన ఎదుటి వాళ్ళని ముందు పెట్టినప్పుడు, మన పెద్దవాళ్ళని మనము గౌరవించినప్పుడు, మన పెద్దవాళ్ళని మనం ముందు ఉంచినప్పుడు, మనం వాళ్ళ గురించి ఆలోచించినప్పుడే మనకు కావాల్సింది భగవంతుడు మనకి ఇస్తాడు అని చెప్తాడు. అంటే ఇక్కడ మనం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదన్నా మనం తినే వస్తువు కానీ ఏదైనా మనకి కావాలనుకున్నప్పుడు అది మనకే కావాలి, మనకే చెందాలి అని ఆలోచిస్తాము. ఎదుటి వాళ్ళకి అది అవతల వాళ్ళకి ఆశ ఉన్నా అది వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళకి ఎందుకు, మనమే తినాలి, మనకే ఉండాలి అన్న ఆలోచన ఉన్నప్పుడు అది మనకి దక్కదండి. మనం ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తామో, ఎదుటి వాళ్ళు తినాలని ఆరాటపడతామో, ఎదుటి వాళ్ళకి ఇవ్వాలని తపన ఉంటుందో, ఎదుటి వాళ్ళ కోసము ఆలోచిస్తామో, అప్పుడే మనకి దేవుడు మనకు కావాల్సినవన్నీ మనకి ఇస్తాడండి. ఈ చిన్న పిల్లవాడి ఎగ్జాంపుల్గా తీసుకొని మనం కూడా ఉదాహరణతోటి మనం కూడా ఇలా ఆలోచించాలని అనుకుంటున్నానండి.